మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధియందు ఎప్పటికిని ఆసక్తులునై ఉండుడి. ఆమెన్. మనము దేవుని పని చేస్తూ ఉన్నాము. దేవుని పని చేస్తూ ఉన్నప్పుడు అది వ్యర్థము కాదు. మనకు ఆశీర్వాదములిచ్చే దేవునిగా ఉన్నాడు. దేవునిలో స్థిరముగా ఉండాలి, కదలిని వారిగా ఉండాలి. ప్రభు కార్యాభివృద్ధి కలుగ చేసే వానిగా ఉన్నాడు. మనకు కావలసిన అవసరతలు తీర్చే వానిగా ఉన్నాడు. మనము ఆసక్తి కలిగి ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శరీరము క్షయమైనది, అనగా మన శరీరము వ్యర్థమైనది. శరీర క్రియలు వ్యర్థమైనవి. శరీర క్రియలు అనగా వ్యభిచారము, విగ్రహ.